హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా శ్రావణ మాసంలో సోమవారం రోజు శివయ్యకి ప్రీతికరమైనటువంటి నారికేళ దీపం వెలిగిస్తే ఆ శివయ్య అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. ఇక ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పర్వదినమే కాబట్టి అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారాల్లో అయితే ఆ శివయ్యకు ప్రత్యేకంగా పూజ చేసుకుంటాం కదా. ఇక ఈ శ్రావణ మాసాల్లో వచ్చే శ్రావణ సోమవారం రోజు శివయ్య దగ్గర నారికేళ దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని అయితే పొందవచ్చండి. ఇక కొబ్బరికాయతో వెలిగించే దీపాన్నే నారికేళ దీపం అయితే అంటారండి. ఈ నారికేళ దీపాన్ని సోమవారం రోజు వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు అయితే పొందవచ్చు. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఆ కష్టాలన్నిటినీ గట్టెక్కించేది ఈ నారికేళ దీపం అండి. ఇక శ్రావణ సోమవారం రోజు ఈ నారికేళ దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం అయితే కలుగుతుంది. అయితే ఈ నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది దానితో పాటు పాటించాల్సిన నియమాల గురించి అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. పరమేశ్వరుడికి మూడు కన్నులు ఉంటాయి. అదేవిధంగా కొబ్బరికాయకి కూడా మూడు కళ్ళు ఉంటాయి కదండి. అందుకోసమే ఆ పరమేశ్వరునికి అలాగే కొబ్బరికాయకు చాలా అనుబంధం అయితే ఉంటుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు కూడా నివసిస్తారంటారు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరం. కాబట్టి పూజలు చేసేటప్పుడు అదేవిధంగా గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవుని దగ్గర కొబ్బరికాయ అయితే నివేదిస్తాం కదా. కాబట్టి ఇంత పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం అయితే కలుగుతుందండి. ఇక ఈ నారికేల దీపాన్ని శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా శ్రావణ సోమవారం రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. అలాగే అన్ని దీపాల్లో కూడా నారికేల దీపం చాలా శ్రేష్టమైనది. శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ శ్రావణ మాసంలో సోమవారం రోజు narikeladeepam వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే తీరుతాయి. అంతటి శక్తి ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ సోమవారం రోజు వెలిగించే ఈ నారికేల దీపానికైతే ఉంటుంది. ఇక ఈ శ్రావణ సోమవారం ఈ 2025వ సంవత్సరంలో జూలై 28వ తారీఖున మొదటి సోమవారం, ఆగస్టు 4వ తేదీన రెండవ శ్రావణ సోమవారం, ఆగస్టు 11వ తారీఖున మూడవ శ్రావణ సోమవారం, ఆగస్టు 18న నాలుగో సోమవారం అయితే వచ్చిందండి. ఇలా 4 శ్రావణ సోమవారాలు అయితే వచ్చాయి. ఇక మీ వీలును బట్టి ఏదైనా ఒక సోమవారం రోజు నారికేల దీపాన్ని అయితే వెలిగించండి. ఇక సోమవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లాలి. ఇక స్త్రీలు పూజ చేసేటప్పుడు నుదుటన కుంకుమ, కాళ్ళకి పసుపు, చేతులకు నిండుగా గాజులు అయితే వేసుకొని చీర కట్టుకొని పూజనైతే ప్రారంభించాలండి. పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటోను పీఠంపై పెట్టుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టి అలంకరించాలి. ఇక ముఖ్యంగా మనలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే శివయ్యకు గంధం బొట్టు మాత్రమే పెట్టాలి, కుంకుమ బొట్టు అయితే పెట్టకూడదండి. ఎందుకంటే పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా తపస్సులోనే ఉంటారు కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు చాలా సంతోషిస్తారు. కాబట్టి పూజ గదిలో ఉన్న శివయ్య ఫోటోకి మాత్రం ఎప్పుడూ కూడా గంధం బొట్టు మాత్రమే పెట్టాలి. ఇక ఆ శివయ్యకు ఇష్టమైన పూలతో ఇంకా బిల్వపత్రం అంటే కూడా చాలా ఇష్టం కాబట్టి పూలతో బిల్వపత్రం శివయ్య ఫోటో దగ్గర పెట్టి అలంకరించాలి. ఇక శ్రావణ సోమవారం రోజు నారికేళ్ళ దీపాన్ని వెలిగించేటప్పుడు బిల్వపత్రం కూడా సమర్పించడం వల్ల చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. ఇక బిల్వపత్రం అందుబాటులో లేనివారు జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, పారిజాత పూలు కానీ, లేదంటే శంఖం పూలు కానీ ఇలా మీ వీలును పట్టయితే స్వామివారికి అయితే ఇక నివేదించాలి. అందరి ఇళ్లలో కూడా శంఖం పూలు ఉంటున్నాయి కదా, ఇక ఆ శంఖం పూలనైనా శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం అయితే వర్తిస్తుందండి. ఒక పీఠం వేసుకొని పసుపు రాసి బియ్య పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ అయితే అలంకరించాలండి. ఒక రాగి ప్లేట్ తీసుకొని 3 గుప్పిల బియ్యం పోసి బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేసి దేవుడి దగ్గర నివేదించిన కొబ్బరికాయని సగం చిప్పని తీసుకొని దీపం అయితే వెలిగించాలండి. కాబట్టి ముందు ఒక మంచి కొబ్బరికాయనైతే తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని మీ గోత్రనామాలు సంకల్పం చెప్పుకొని కొబ్బరికాయనైతే పగలగొట్టాలి. కొట్టిన కొబ్బరికాయకి 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి కొబ్బరి చిప్పకైతే కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ వీలైతే ఆవు నేతితో దీపారాధన అయితే చేయాలి. ఇక ఆ శివయ్యకు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయండి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు, రాహుకేతు దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. ఇక అన్నింటికంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది కాబట్టి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు తృప్తి చెందుతారు. ఇక 2 వత్తులు కలిపి ఒక దీపం అంటే ఒక జ్యోతిలాగా, అలాగే 6 వత్తులతో కలిపి 3 జ్యోతుల్లాగా వెలిగించాలి. ఈ నారికేళ్ళ దీపాన్ని వెలిగించాక ఈ దీపానికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు పూజలో నైవేద్యంగా అయితే పెట్టుకోవాలండి. అలాగే రెండవ కొబ్బరి చిప్పలోని కొబ్బరిని తీసి పంచదార కలిపి అయితే ఇంటి దగ్గరలో వాళ్ళకైతే పంచాలి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.